మా సభ్యులు స్టైట్గా అడిగిన ప్రశ్న ఏంటంటే విశాఖ విశాఖ నగరంలో ఉన్న విలువైన భూముల్ని మీరు వచ్చి తొంభై తొమ్మిది పైస్ ఇస్తున్నారు అది ఇచ్చిన దాంట్లో పారదర్శక లోపిస్తుంది మీరు వచ్చి వారితో ఏం సంప్రదింపు చేసుకుంటున్నారో ప్రపంచానికి తెలియాలి కానీ మాకు తెలియదు ప్రపంచానికి కూడా తెలియదు మీరు లోపకాయ చేస్తున్నారు ఆ నేపథ్యంలో ఈ అదే సంస్థలు మన పక్కన ఉన్న రాష్ట్రంలో అదే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ పారదర్శకతో బిడ్డింగ్కి వెళ్ళి వాళ్ళు వచ్చి కోట్లాది రూపాయలతో కొంటున్నారు ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చి ఊరికి తొంభై తొమ్మిది పరిస్థితిగా మీకు ఇస్తామని చెప్తున్నారు అనేది మా ప్రశ్న అధ్యక్ష దాని తర్వాత భావం అధ్యక్ష దానికి వచ్చి వాళ్ళు వచ్చి ఎక్కువ సిస్టమ్ గురించి చెప్తున్నారు అధ్యక్ష వైజాగ్ లోను ఐటీ పార్క్ ఎక్కువ సిస్టాన్ని రెండు వేల నాలుగులోనే మేము ప్రారంభించాం అధ్యక్ష ఆ రోజున నేను మినిస్టర్ని నాన్నగారు వాళ్ళు చెప్తారు వాళ్ళు చెప్తారు రెండు వేల రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది చెప్పండి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కూర్చోండి కూర్చోండి రెండు రెండే పంతొమ్మిదిలో ఏదైతే మీరు ఇక్క సిస్టమ్ గురించి ఈ డేటా సెంటర్ మారుతారో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అదాని డేటా సెంటర్ నుంచి చేశారు ఎవరు అధ్యక్ష అయినప్పటికీ కూడా వాటి గురించి సంప్రదింపు డిస్కస్ చేయడానికి దీని మీద సపరేట్ డిబేట్ తెచ్చుకుని కానీ కానీ ఈరోజు ఈరోజు ఈ ప్రజకి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లోప గారి మీకున్న మీకున్న లావాదేవీలతో మీ స్వార్థ ప్రజల కోసం అధ్యక్ష అధ్యక్ష వైజాగ్లో గిద్ద భూమి అధ్యక్ష వాళ్ళ కుటుంబానికి వచ్చి ఐదు వేల కోట్ల భూముల్ని ఏ రకంగా అప్రంగా కట్టుబడతారు అధ్యక్ష ఎంతమందికి ఉద్యోగం కోట్ల భూముల్ని కట్టబడతారు అధ్యక్ష కాబట్టి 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 ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ భూతోపిడికి ఈ భూతోపిడికి ఈ రాజుకి రాజు నిరసనగా నిరసనగా ఈ ధంగ నిరసనగా మీరు చేస్తున్నా ప్రజా వ్యతిరేకలేదు నుంచి మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష ప్లీజ్ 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 మంత్రి గారు అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ శ్రీకాంత్ కూర్చోండి శ్రీకాంత్ శ్రీకాంత్ కూర్చోండి అధ్యక్ష కూర్చోమ్మా అధ్యక్ష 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 నేను ఇప్పుడు ఐదు కంపెనీలకి మేము ఒక్క నిమిషం ఐదు కంపెనీలకి మేము భూములు కేటాయిస్తాం జరిగింది తొంభై తొమ్మిది పైసల్లో దాంట్లో టీసీఎస్ కాగ్నిసెంట్ ఏఎన్ఎస్ఆర్ రహేజా కార్ అదేవిధంగా మదర్సన్ ఇంటర్నేషనల్కి కి మేము భూములు కేటాయించాం అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వరుస అన్నారు ఛాలెంజ్ చేశాను మాట్లాడలేకపోయారు ఇంకొకరికి ఎవరికో ఇచ్చామన్నారు అసలు కే టైం జరగలేదు వాకౌట్ చేస్తారు ఏంటి అధ్యక్ష ఇది వాస్తవ సత్య దూరం మాటలు మాడితే ఇట్లనే ఉంటుంది అధ్యక్ష అధ్యక్ష ఎందుకు ఇలాంటి కంపెనీస్ మేము ల్యాండ్ ఇస్తాం అంటే అధ్యక్ష ఒక్క ఐటీ ఉద్యోగం వల్ల సుమారుగా ఐదు నుంచి ఆరు ఇండైరెక్ట్ జాబ్స్ కూడా క్రియేట్ అవుతాయి అంటే ఒక అరవై ఐదు వేల మందికి మనం సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్భై వేల మందికి మనం ఐటీ ఉద్యోగాలు కల్పిస్తే మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల మందికి ఇండైరెక్ట్ జాబ్స్ అనేది వస్తున్నాయి అధ్యక్ష అంటే ఈ సెకండరీ ఇండస్ట్రీస్ కూడా హెల్త్ కేర్ కానివ్వండి ఎడ్యుకేషన్ కానివ్వండి ఈ రీటైల్ కానివ్వండి రెస్టారెంట్స్ కానీ ఎంటర్టైన్మెంట్ కానివ్వండి ఇది మొత్తం ఎక్కువ సిస్టమ్ మొత్తం కిక్ స్టార్ట్ అనేది అవుతుంది అధ్యక్ష అధ్యక్ష మా ప్రకారం అధ్యక్ష ఈ ఒక యాభై వేల ఐటీ ఉద్యోగస్తులు ఒక సిటీలో ఉద్యోగాలు వస్తే అధ్యక్ష డైరెక్ట్గా సుమారుగా వన్ బిలియన్ డాలర్స్ వన్ బిలియన్ డాలర్స్ ఆ ఎకానమీకి ప్రతి ఇయర్ వస్తుంది అధ్యక్ష వన్ బిలియన్ మా లక్ష్యం ఏంటంటే ఐదు లక్షల అధ్యక్ష సో పది బిలియన్ డాలర్స్ ఒక విశాఖపట్నం ఎకో సిస్టానికి ప్రతి సంవత్సరం ఎకనామిక్ యాక్టివిటీ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష సో ఇది ఒక సిస్టమేటిక్గా చేస్తున్నాం అధ్యక్ష ఎందుకు వర్కౌట్ చేశారో ఇంకా నాకు అర్థం లేదు ఎందుకంటే బొత్సగారికి అదొక ఫ్యాషన్ ఎట్లా వస్తారో అట్లా వెళ్తారు అధ్యక్ష ఈ తలుపు నుంచి వెళ్తా ఆ తలుపు నుంచి వెళ్తారు మళ్ళీ ఈ తలుపు నుంచి వస్తారు అదొక ఫ్యాషన్ కింద మారింది అధ్యక్ష మేము చాలా ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా మేము ఇచ్చాం కేటాయింపులని ఇచ్చాం ఆయన ఒక ప్రశ్న గారు వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం తీసుకున్నారు అధ్యక్ష టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అధ్యక్ష టీసీఎస్ ద లార్జెస్ట్ ఐటీ ప్లేయర్స్ ఎస్ నన్ను క్రిటిసైజ్ చేయాలంటే ఒక విషయంలో క్రిటిసైజ్ చేయొచ్చు అధ్యక్ష నేను బాంబే హౌస్కి వెళ్ళాను టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు రా ఐ వాంట్ టు డిస్కస్ విత్ యూ అంటే నేను ఆయన బాంబే హౌస్కి వెళ్ళాను ఆ బాంబే హౌస్లో ఒక కప్ టీ ఇచ్చారు అధ్యక్ష నేను క్రిటిసైజ్ చేయండి టీ గురించి క్రిటిసైజ్ చేయండి నో ప్రాబ్లం దట్స్ ఇట్ సెకండ్ వాళ్ళు ఏమో అడిగారు కాగ్నిసెంట్ అంటే క్రిటిసైజ్ చేయొచ్చు అధ్యక్ష ఎందుకంటే వాళ్ళకి ఒక నాకు ఒక కప్ కేక్ ఇచ్చారు చెప్చ నేను వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు డావర్స్లో వాళ్ళ శాలేకి వెళ్ళినప్పుడు ఆ రోజు నా పుట్టినరోజు అధ్యక్ష ఒక కర్తసీగా కప్ కేక్లో క్యాండిల్ పెట్టి నా జాతీ బ్లో చేయించారు అధ్యక్ష సింపుల్ నేను క్రిటిసైజ్ చేయాలంటే అది క్రిటిసైజ్ చేయండి అంతేగాని ఆధారాలు లేకుండా ఏదో చేసాం అధ్యక్ష మేము ఒక లక్ష్యంతో పెట్టుకున్నాం ఉద్యోగాలు కల్పించాలనేది మా లక్ష్యం ఇట్స్ ఆఫ్ దిస్ గవర్నమెంట్ నేను అడిగాను వాళ్ళని మాకు ఇన్కమ్ కన్నా ఉద్యోగాలు మా లక్ష్యం మేము ఉద్యోగాలు కల్పిస్తున్నాం మేము ఎక్కడా పడాల్సిన అవసరం మాకు లేదు అని మేము చాలా స్పష్టంగా చెప్పాం అధ్యక్ష అధ్యక్ష మీరు ఒక్కసారిగా చూస్తే ఒక కియా మోటార్స్ వల్ల కేవలం కియా మోటార్సే కాదు అను అనుసంధానమైన అన్ని ఆన్సిలరీస్ ని తీసుకురావాలని మేము ఆనాడే ఒక కార్యాచరణ పెట్టుకుని వాళ్ళకి తక్కువ ధరలో భూములు కేటాయించాం ఈరోజు ఒక్క కియా మోటార్స్ వల్ల ఒక ఆ ప్రాంతం మొత్తం రూపరేఖలు మారిపోయినాయి ఎక్కువ సిస్టమ్ అంటే అదే అధ్యక్ష ఇప్పుడు ఎక్కువ సిస్టమ్ నేను ఇంకోటి చెప్తాను అధ్యక్ష మేము సుమారుగా ఇరవై రెండు సిటీస్ కడుతున్నాం గ్లాస్ సిటీ వస్తుంది ఎలక్ట్రానిక్ సిటీ వస్తుంది రెన్యూబుల్ ఎనర్జీ సిటీ విఆర్ బిల్డింగ్ నౌ సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ గాట్ వేఫర్ మ్యానుఫ్యాక్చరింగ్ సిటీ ఈ మొత్తం డ్రోన్ సిటీ ఇట్లా సుమారుగా ఇరవై రెండు క్లస్టర్స్ అధ్యక్ష అధ్యక్ష స్పేస్ స్పేస్ సిటీ అధ్యక్ష మూడు వందల ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష స్కై రూట్ అనే సంస్థకి మూడు వందల పైచి ఎకరాలు మేము వాళ్ళకి భూమి ఇచ్చాం ఎందుకు ఇచ్చాం వాళ్ళు టెక్నాలజీ తయారు చేయాలి లాంచింగ్ చేయాలి ఆ ల్యాండ్ అవసరం అధ్యక్ష స్పేస్ సిటీ మొత్తం ఏర్పాటు చేయాలి అధ్యక్ష అధ్యక్ష లాస్ట్ పాయింట్ ఇది ఏంటంటే ఒక్కొక్క సిటీ అనేది క్లస్టర్ అప్రోచ్ గా తీసుకుంటున్నాం క్లస్టర్ అప్రోచ్ అయినట్టు మొత్తం ఎక్కువ సిస్టమ్ ఆ క్లస్టర్లోకి రావాలి అధ్యక్ష అధ్యక్ష ఒక ఉదాహరణ సెల్ ఫోన్ ఫోన్లో ఇప్పుడు స్క్రీన్ తయారు చేసేవాళ్ళు కావాలి హౌసింగ్ తయారు చేసేవాళ్ళు కావాలి కెమెరా లెన్స్ కెమెరా మాడ్యూల్ తయారు చేసేవాళ్ళు కావాలి చివరికి కార్డ్బోర్డ్ బాక్స్ తయారు చేసే వాళ్ళు కావాలి యాక్సెసరీస్ తయారు చేసేవాళ్ళు కావాలి అధ్యక్ష అధ్యక్ష చైనా సక్సెస్ స్టోరీ అదే వాళ్ళు సిటీస్ తయారు చేశారు టాయ్ సిటీ ఎలక్ట్రానిక్ సిటీ డ్రోన్ సిటీ ఆ ఈవీ కార్ సిటీ ఇట్లా ఎకో సిస్టమ్స్ క్లస్టర్స్ అన్ని వచ్చినాయి కనుక వాళ్ళంతా చౌక్గా తయారు చేసి గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా వాళ్ళు తీర్చిదిద్దిద్దుకున్నారు అధ్యక్ష వాళ్ళని ఆదర్శంగా తీసుకుని వీ హ్యావ్ టు బిల్డ్ ఇట్ మన ఎకో బిల్డర్ బిల్డ్ చేయాలి ఇది వర్టికల్ అధ్యక్ష హారిజోన్ లాస్ట్ పాయింట్ అధ్యక్ష లాస్ట్ పాయింట్ హారిజోన్ అధ్యక్ష ఎడ్యుకేషన్ అధ్యక్ష నా డిపార్ట్మెంట్ కీలకమైన పాత్ర ఉంది అధ్యక్ష టు ఇంప్రూవ్ అవర్ కరీకులం వీ ఫోకస్ సెకండ్ టెస్టింగ్ ఫెసిలిటీస్ అధ్యక్ష ఇప్పుడు సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా ఇది టెస్ట్ చేయాలి టెస్టింగ్ ఫెసిలిటీస్ తర్వాత సర్టిఫికేషన్ ఫెసిలిటీస్ ఇది మొత్తం ఎక్కువ సిస్టమ్ ఏర్పాటు చేయాలి అధ్యక్ష లాస్ట్ టూ పాయింట్స్ అధిక ఏసీ మ్యానుఫాక్చరింగ్ అధ్యక్ష ఈరోజు ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో వంద ఏసీలు తయారవుతాయి యాభై యాభై శాతం ఆంధ్ర రాష్ట్రం నుంచి వస్తున్నాయి అధ్యక్ష ఫిఫ్టీ పర్సెంట్ అధ్యక్ష గౌరవ మంత్రి గారు టీజీ భరత్ గారు ఎల్జీ బ్లూ స్టార్ డైకన్ తో ఒప్పందం కుదుర్చుకున్నారు అధ్యక్ష ఈ రెండు రాబోయే పద్దెనిమిది నెలలో పూర్తవుతాయి అధ్యక్ష అది సెవెంటీ పర్సెంట్ కలుతుంది అధ్యక్ష ఆ అసోసియేషన్తో మేము కలిసినప్పుడు వాళ్ళు కోరారు అధ్యక్ష టెస్టింగ్ ఫెసిలిటీస్ క్రియేట్ చేయండి ఐటీఐ పాలిటెక్నిక్స్ని మేము అడాప్ట్ చేసుకుంటాం మాకు గ్యాస్ తయారు చేసే కంపెనీలు కావాలి కార్డ్బోర్డ్ బాక్సులు తయారు చేసే కంపెనీలు కావాలి థర్మకోల్ కేసింగ్ తయారు చేసే కంపెనీలు కావాలని వాళ్ళు కోరారు అధ్యక్ష ఈ ఆలోచన కూడా నుంచి మొదలైంది ఇట్లా ప్రతి ఎక్కువ సిస్టమ్ మేము తయారు చేస్తాం అధ్యక్ష దానికి కావాల్సిన వాళ్ళు హౌసింగ్ చేయాలి దాని తర్వాత మా మా కందులు దుర్గేష్ గారు హోటల్స్ తీసుకురావాలి ఈ మొత్తం ఎక్కువ సిస్టమ్ వైబ్రెంట్ ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేస్తేనే నిరుద్యోగ యువతి యువకులకు మేము ఉద్యోగాలు కల్పించగలుగుతాం అధ్యక్ష మైకాపల్ మమ్మల్ని ఆపలేరు మేము ప్రతి కంపెనీ గ్రౌండ్ చేస్తాం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అధ్యక్ష నేను ఐఎమ్ ఛాలెంజింగ్ థెమ్ ఒక కప్ కాఫీ ఘన ఎక్కువ నేను వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకుని ఉంటే నిరూపించమనండి ఐఎమ్ రెడీ ఫర్ ఇట్ ఐఎమ్ రెడీ ఫర్ ఎనీ యాక్షన్ ఒక కప్ కాఫీ తప్ప ఒక కప్ టీ తప్ప వాళ్ళ దగ్గర నుంచి నేను ఏం తీసుకోలేదు అధ్యక్ష ఎల్లోపీ గారు షుడ్ సబ్స్టాన్షియేట్ ఇస్ అలిగేషన్ ఆయన అలిగేషన్ చేసి వాకౌట్ చేస్తాం కరెక్ట్ గా ఇది పారిపోతాం అంటారు అధ్యక్ష ఇది పారిపోతాం అంటారు నేను ఎల్లోపీ గారు షుడ్ సబ్స్టాన్షియేట్ నేను ఈ షుడ్ సబ్స్టాన్షియేట్ ఇస్ అలిగేషన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ నేను అనుమతి మళ్ళీ నేను ప్రశ్నించాను ప్లీజ్ క్వశ్చన్ నెంబర్ వన్ ఫోర్ టూ త్రీ సెవెన్ కందులు దుర్గేష్ గారు